అక్రమ కేసులు ఖండించండి. కొలికపూడి గారిపై సిఐడి అక్రమ కేసులు ఇదే మీ రాజ్యం. ఖండించండి డాక్టర్ కొలికపూడి గారిపై సిఐడి అక్రమ కేసులు. ఖండించండి డాక్టర్ కొలికపూడి గారిపై సిఐడి అక్రమ కేసులు. Down down C I D. Down down. R G V, R G V, R G V. ఖండించండి డాక్టర్ కొలికపూడి గారిపై సిఐడి అక్రమ కేసులు. ఖండించండి డాక్టర్ కొలికపూడి గారిపై సిఐడి అక్రమ కేసులు. ఇదే మీరు అరిచేతిని అడ్డం పెట్టి, అరిచేతిని అడ్డం పెట్టి డౌన్ డౌన్ ఆర్జీవీ. కొలికపూడి శ్రీనివాసరావు గారిపై సిఐడి అక్రమ కేసులు.
సార్, మీతో పాటుగా అడ్వకేట్ గారు ఇంకొకరు ఎవరైనా ఒక అడ్వకేట్ చెప్పారు, సార్ నచ్చిన వాళ్ళు ఎవరైనా తీసుకెళ్ళచ్చు. లేదు మీరు ఇద్దరు వెళ్తుంటే మీ ఇష్టం. సార్ ఇచ్చా, సార్ చాయిస్, మీ చాయిస్. మీరు ఇద్దరు రండి అన్న. మళ్ళీ లేదు అనుకో, మరి ఆయన బయటకు వస్తే ఆయన మళ్ళీ ఆ.
రద్దు చేయాలి అశ్లీల చిత్రాలు తీసే రామ్ గోపాల్ వర్మ సినిమాలను రద్దు చేయాలి.
వచ్చేయండి మనోళ్ళు, బాస్ మనోళ్ళు వచ్చేయండి. ఇంకా
హైదరాబాద్లో ఒక టీవీ ఛానల్లో హైదరాబాద్లో ఉండే రామ్ గోపాల్ వర్మని నేనేదో అన్నానని హైదరాబాద్లో నా ఇంటికొచ్చి ఆంధ్రప్రదేశ్ సిఐడి వాళ్ళు ఒక నోటీస్ ఇచ్చారు. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా, హైదరాబాద్ స్టూడియోలో జరిగిన ఒక సంఘటన గురించి, హైదరాబాద్లో ఉండే రామ్ గోపాల్ వర్మ ఇచ్చిన కంప్లైంట్ గురించి హైదరాబాద్లో నా ఇంటికొచ్చి సిఐడిలు వాళ్ళకి ఆ జ్యూరిస్డిక్షన్ లేకపోయినా సరే ఈ కేసు పెట్టి నాకు నోటీస్ ఇచ్చిన కారణంగా చట్టం మీద గౌరవంతో సిఐడి వాళ్ళకి పూర్తి స్థాయిలో సహకరించడానికి ఈరోజు గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి రావడం జరిగింది. రామ్ గోపాల్ వర్మ విషయంలో, రామ్ గోపాల్ వర్మ సినిమాల విషయంలో నా అభిప్రాయం నిన్న, ఈరోజు, రేపు కూడా ఒకటే. యువతరాన్ని తప్పుదోవ పట్టించే, విష సంస్కృతిని పెంచే సినిమాల ద్వారా, అలాగే వ్యూహం సినిమాలో తెలుగుదేశం పార్టీ నాయకులు chandrababu naidu గారిని, లోకేష్ గారిని, అలాగనే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని లక్ష్యంగా చేసుకొని అసత్యాలతో అశ్లీలంగా ఎన్నో సీన్స్ పెట్టి దాని గురించి మళ్ళీ వైసీపీ నాయకులందరూ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మాట్లాడిన తర్వాత ఈ సమాజం పట్ల ఒక బాధ్యతాయుతమైన ఉపాధ్యాయుడిగా నేను రామ్ గోపాల్ వర్మ విషయంలో మాట్లాడటం జరిగింది. ఈరోజు సిఐడి వారికి వారు అడిగిన సమాచారం మొత్తం ఇస్తాను, నా అభిప్రాయాలు వాళ్ళతో చెప్తాను. జై అమరావతి. అయితే ఈ అక్రమ కేసుల వల్ల లేకపోతే ఈ బెదిరింపుల వల్ల మా పోరాటం ఏమాత్రం తగ్గదు. ఇంకా ఈ అక్రమ కేసులకు వ్యతిరేకంగా, ఈ అశ్లీల సినిమాలకు వ్యతిరేకంగా, రామ్ గోపాల్ వర్మ లాంటి ఒక చీడపురుకి వ్యతిరేకంగా మా పోరాటం ఇంకా కొనసాగుతుంది. ఈ పోరాటంలో నాతో పాటు సహకరిస్తున్న అందరికీ, ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఆ వ్యాపారం మొత్తం ఆపేసిన తర్వాత ఈ నాలుగేళ్లుగా నా దగ్గర కోచింగ్ రెగ్యులర్ బ్యాచ్ లేదు. అన్ని అంత ముందు మూడు నాలుగు కాల్స్ నాకు అర్థం కాలేదు. ఆ వరుసగా ఒకే విధంగా వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇవన్నీ కూడా రామ్ గోపాల్ వర్మ చేయించుంటాడు అని నాకు అనిపిస్తుంది. అయితే వ్యూహం సినిమా గురించి కానీ మిగతా అంశాల గురించి కానీ రామ్ గోపాల్ వర్మకి నేను చెప్పేది ఒకటే, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయి. జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కోసం chandrababu naidu గారినో, పవన్ కళ్యాణ్ గారినో, లోకేష్ గారినో, వాళ్ళ కుటుంబాల్లో మహిళలను నీ ఇష్టం వచ్చినట్టు చిత్రించి నీ ఇష్టం వచ్చినట్టు సినిమాలు తీసి రిలీజ్ చేస్తే నువ్వు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఈ దేశంలో ఎక్కడా తిరగలేవు. ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ.
ద్వారా మరి అందరికి అర్థమవుతుంది ఏంటంటే రామ్ గోపాల్ గారు వర్మ గారు ఒక యాక్టర్, ఒక నటుడు. దీంట్లో దర్శకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. స్క్రీన్ ప్లే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు దర్శక దర్శకత్వం వహిస్తే ఒక దర్శకుడు నటిస్తున్నటువంటి అంశంలో మన కొలికపూడి శ్రీనివాసరావు గారి కేసులో మనకు పూర్తి స్థాయిగా అర్థమవుతుంది. రెండో అవతారం ఏంటంటే సగం రాజకీయ నాయకుడు. ఎందుకంటే రాజకీయం కలర్ పూసుకొని రాజకీయ దురుద్దేశంతో రాజకీయ ప్రయోజనాలు కలిగించే విధంగా మరి రామ్ గోపాల్ వర్మ గారు ఏదైతే ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మరి కొలకపూడి శ్రీనివాసరావు గారు ఒక బాధ్యతాయుత ఉపాధ్యాయుడే కాదు, ఎంతో మంది ఐఏఎస్ ని ఐపీఎస్ ని తీర్చిదిద్దిన వ్యక్తి ఈ సమాజంలో రాబోయేటటువంటి విద్వేషాలని పసిగట్టి దాన్ని దివాంతర చేయటానికి మాత్రమే ఆయన చేసినటువంటి ప్రయత్నంలో భాగమే ఇది అనేది కూడా అంశం అనేది కూడా మనం భావించాల్సిన అంశం. అట్లాగే ఏదైతే ఈ కేసు దాఖలు చేశారో దానికి సంబంధించి ఇప్పుడే శ్రీనివాస్ గారు చెప్పారు, సిఐడి వాళ్ళకి.
రోజు
దాదాపు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అనేక అరాచకాల మీద, ముఖ్యంగా దళితుల మీద జరిగేటువంటి దాడుల మీద, హత్యల మీద, అత్యాచారాల మీద, ప్రభుత్వం పేరుతో చేస్తున్నటువంటి దమనకాండల మీద, chandrababu naidu గారి మీద కానీ ప్రతిపక్షాల మీద కానీ అబద్ధాలు చేసే ప్రచారాల మీద కొలికపూడి శ్రీనివాసరావు గారు తన గళాన్నెత్తి ప్రజలకి అండగా, ప్రజాస్వామ్యానికి రక్షణగా మాట్లాడుతున్నటువంటి సంగతి అందరికీ తెలిసిందే. కొలికపూడి శ్రీనివాసరావు గారు మాట్లాడిన దాంట్లో ఏమాత్రం కూడా తప్పు లేదని మేము విశ్వసిస్తా ఉన్నాం. chandrababu naidu గారు, లోకేష్ గారు తలదించుకునే విధంగా, సమాజం మొత్తం తలదించుకునే విధంగా రామ్ గోపాల్ వర్మ అనేవాడు చాలా చండాలంగా వ్యవహరిస్తున్న సంగతి అందరికీ తెలుసు. ఆడపిల్లల కాళ్ళు నాకుతున్నట్లు, తల్లి అంటే అది ప్రేమించాల్సింది కాదని, తల్లి అయినా నాకు ఒక స్త్రీలాగే కనపడిద్దని, తల్లిని కూడా స్త్రీ కోణంలో నాకు వేరే ఆలోచన వస్తే అట్లా చూస్తానని మాట్లాడేవాడు తరఫున ఈరోజు సిఐడి వాళ్ళు నోటీసులు ఇచ్చారంటే సిగ్గుతో తలంచుకోవాలి. నిజంగా సిఐడి వాళ్ళ ప్రతిష్ట దిగజారిపోయింది. కోర్టు అనేక సార్లు సిఐడి వాళ్ళని ముట్టికాయలేసింది. మీరు చేస్తున్నటువంటి పద్ధతి బాగాలేదు, కేవలం ప్రభుత్వానికి లేకపోతే జగన్మోహన్ రెడ్డికి బానిసలాగా పనిచేస్తా ఉన్నారు, దీనివల్ల సిఐడి ప్రతిష్ట తగ్గిపోతుందని స్వయాన కోర్టు చెప్పింది. అయినప్పటికీ కూడా సిఐడి వాళ్ళు వాళ్ళ పద్ధతి మార్చుకోలేదు. హైదరాబాద్లో జరిగింది, నిజంగా హైదరాబాద్లో వాళ్ళు స్పందించాలి, వాళ్ళు స్పందించలేదు. ఎన్నిసార్లు కొడాలి నాని అనేవాడు మాట్లాడాడు. ఆ శ్రీరెడ్డి అనేది బట్టలు తిప్పుకొని బట్టలు ఇప్పుకొని మాట్లాడుతూ ఉంటది. ఎవడో ఒకడు పంచి ప్రభాకర్ అనేవాడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని, దళితుల్ని స్వయాన డైరెక్ట్ గా మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళని తీసుకురావడం ఏ సిఐడికి తెలియదు. కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు లేకపోతే ప్రతిపక్ష నాయకులు ప్రభుత్వం మీద ప్రశ్నించినప్పుడు, తప్పుల్ని ఏలెత్తి చూపినప్పుడు, లేకపోతే కొలికపూడి లాంటి మధ్యస్థంగా ఉండి మేధావులుగా ఉండి ఈ సమాజం పట్ల బాధ్యతగా ఉండి వాళ్ళ మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మీద కేసులు పెడతారా? నేను మేము చాలాసార్లు చెప్పాం, ఏదైతే మీరు తప్పు చేస్తా ఉన్నారో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన వెంటనే జైలుకి వెళ్తాడు. కానీ మీరు అధికారులు అనేవాళ్ళు ఎక్కడ ఉండాలి, ఏం చేయాలనేది మీరు ఖచ్చితంగా తెలుసుకొని ప్రవర్తించండి. మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డితో పాటు జైలుకి వెళ్ళాలనుకుంటే కొలికి మీద కొలికపూడి మీద కేసులు పెట్టండి, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు పెట్టండి. కానీ ఇంతకింత మీరు అనుభవించేటువంటి రోజు వస్తుంది. మేము రామ్ గోపాల్ వర్మకి చెబుతా ఉన్నాం, అతను ఈ సమాజంలో మనిషే కాదు. తల్లికి పిల్లకి సంబంధాలు తెలియవు, బాధ్యతలు తెలియవు, సాంప్రదాయాలు తెలియవు, విలువలు తెలియవు తెలియవు. వాడు ఒక తల్లికి పుట్టినటువంటి ఒక మానవ మృగం.
లేకపోతే పశు మృగం. అలాంటి వాడు పట్ల శ్రీనివాస్ మాట్లాడిన దాన్ని అది చాలా చిన్నది. శ్రీనివాస్కి మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కానీ, సొసైటీలో ఉన్నటువంటి అన్ని సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, మేధావులందరూ కానీ అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మేమంతా కూడా అండగా ఉంటాం. లీగల్ గా ఖచ్చితంగా అతను ఫైట్ చేస్తాడు. న్యాయ పోరాటంలో కూడా మేము అతనికి అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. సమాజం మొత్తం తలదించుకునే విధంగా రామ్ గోపాల్ వర్మ అనేవాడు చాలా చండాలంగా వ్యవహరిస్తున్న సంగతి అందరికీ తెలుసు. ఆడపిల్లల కాళ్ళు నాకుతున్నట్లు, తల్లి అంటే అది ప్రేమించాల్సింది కాదని, తల్లి అయినా నాకు ఒక స్త్రీలాగే కనపడిద్దని, తల్లిని కూడా స్త్రీ కోణంలో నాకు వేరే ఆలోచన వస్తే అట్లా చూస్తానని మాట్లాడేవాడు తరఫున ఈరోజు సిఐడి వాళ్ళు నోటీసులు ఇచ్చారంటే సిగ్గుతో తలంచుకోవాలి. నిజంగా సిఐడి వాళ్ళ ప్రతిష్ట దిగజారిపోయింది. కోర్టు అనేక సార్లు సిఐడి వాళ్ళని ముట్టికాయలేసింది. మీరు చేస్తున్నటువంటి పద్ధతి బాగాలేదు, కేవలం ప్రభుత్వానికి లేకపోతే జగన్మోహన్ రెడ్డికి బానిసలాగా పనిచేస్తా ఉన్నారు, దీనివల్ల సిఐడి ప్రతిష్ట తగ్గిపోతుందని స్వయాన కోర్టు చెప్పింది. అయినప్పటికీ కూడా సిఐడి వాళ్ళు వాళ్ళ పద్ధతి మార్చుకోలేదు. హైదరాబాద్ లో జరిగింది. నిజంగా హైదరాబాద్ లో